ఇండియాలోనే నంబర్ వన్ వెరీ కోర్స్ వైన్స్ హాస్పిటల్ ఎవస్ వాస్కులర్ సెంటర్ గురుగారు ఇప్పుడు చంద్రగ్రహణం దగ్గరలో వస్తుంది అని చెప్పేసి విన్నాము గ్రహాలు కూడా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నామండి సరే ఈ గ్రహణం అప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి బాగుంది బాగలేదు అని మనం తెలుసుకోవాలి ముందుగా ప్రేక్షకులందరికీ కూడా చెప్పేది ఏందంటే ఈ గ్రహణము పర్వకాలం బాగా గుర్తించండి మా శ్రీచక్ర పీఠంలో ఈ గ్రహణ సమయంలో యాగాలు జరుగుతాయి ఏ ఏ రాశుల వాళ్ళకి అనర్థమో వాళ్ళు కూడా వచ్చి పూజ చేయించుకోవచ్చు ఏ రాశుల వాళ్ళకి లాభమో వాళ్ళు కూడా వచ్చి పూజ చేయించుకోవచ్చు నార్మల్ రాశుల వారు పూజ చేయించుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు కాబట్టి ఎనిమిది రాశులకు మాత్రం తప్పకుండా యాగం చేయించుకుంటే మంచిది ఓకే అందులోపల ఇప్పుడు మొదటి రాశి ఏమిటి ఏ రాశిలో ఈ యొక్క చంద్రగ్రహణం సంభవిస్తుంది ఏ నక్షత్రంలో అంటే శతభిషా నక్షత్రం యొక్క నాలుగవ పాదము నుంచి ప్రారంభమయ్యి పూర్వభాద్రపద నక్షత్రము యొక్క ఒకటి రెండవ పాదం లోపల ఈ గ్రహణం సంభవిస్తుంది కాబట్టి ఈ గ్రహణము పూర్తిగా కుంభరాశిలోనే సంభవిస్తుంది కుంభరాశిలో ఈ గ్రహణం సంభవిస్తుంది కాబట్టి శతభిషా నక్షత్రము ధనిష్ట నక్షత్రం యొక్క మూడు నాలుగు పాదాలు శతభిషా నక్షత్రం యొక్క నాలుగో పాదము పూర్వభాద్రపదం యొక్క మూడు పాదాలు సో వీళ్ళందరికీ కూడా గ్రహణ వేద గ్యారంటీగా ఉంటుంది మీరెవరు కూడా గ్రహణం కళ్ళతోటి నేరుగా గా చూడకండి ఒకటి మీరు చూడాలంటే నీళ్లలో చూడొచ్చు గ్రహణం చూడకుండా ఉంటే మంచిది కుంభరాశి వారికి ఈ గ్రహణము కీడు వీళ్ళకి జన్మస్థానములో గ్రహణం జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే మనోవైకల్యం చెందేటువంటి అవకాశం ఉంటుంది అంటే ఈ మనస్సు ఏదో ఒకటి భర్తని అనుమానించడము భార్యను అనుమానించడము పిల్లల్ని అనుమానించడము లేకపోతే ఎవరో కొడుతుడి గొడవ పెట్టుకోవడము సో కొంచెం భావం ఏర్పడము మనోవైకల్యం ఏర్పడుతుంది మన మనస్సు ఎలా ఉంటే మన యొక్క ఆలోచన అట్లా ఉంటుంది దాని ఎలా ఉంటే మన యాక్టివిటీస్ అలా ఉంటాయి మనస్సే బాగా లేదనుకోండి మన యాక్టివిటీస్ అన్నీ కూడా గానే ఉంటాయి కాబట్టి మనోవైకల్యం ఏర్పడే అవకాశం ఉంటుంది తర్వాత ఆరోగ్య సమస్యలు వస్తాయి సో ఆరోగ్య సమస్యల పట్ల కూడా కుంభరాశి వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి వీళ్ళు గ్రహణ సమయంలో చంద్రామృత సిద్ధి తంత్రం చేస్తుంది ఈ ఈ యాగం చేయించుకుంటే వాళ్ళకి మంచిది ఈసారి ప్రత్యేకంగా ఈ చంద్ర ఈ చంద్రగ్రహణంకి ప్రత్యేకమైన ఒక శివలింగం ఇవ్వడం జరుగుతుంది అందరికి ఇస్తున్నాం మునుపు ఎప్పుడు ఇవ్వలేదు కానీ ఈసారి మాత్రం అందరికీ చంద్ర అమృత శివలింగం ఇస్తున్నాం ఇది చాలా రేర్ స్టోన్ అది చాలా పవర్ఫుల్ ఉంటుంది పర్ఫెక్ట్ ఉంటుంది సో అది ఏంది అనేది మీరు అక్కడ గ్రహణం పూజకు వస్తేనే మీకు కనబడుతుంది మేము ఎవరికి చూపించాం అది మమ్మల్ని అది చూపిస్తేసి అందరు కూడా డూప్లికేట్ చేసుకుంటున్నారు కావాలని చెప్పి అంటే మేమేదో చాలా కష్టపడి వేరే కంట్రీ నుంచి తెప్పించి మేము చేస్తున్నాము ఏం చేసిందని చాలా మంది డూప్ చేస్తున్నారు సో అసలు చంద్రామృత శివలింగం అంటే ఏంది అనేది అసలు చూస్తే తప్ప ఎవరికి తెలియదు కాబట్టి దాని ప్రత్యేకమైన శివలింగంగా దశపెట్టాం కానీ దాని ప్రత్యేకత ఏంటంటే ఒకటి ఆ శివలింగాన్ని మనము సూర్యుడు వెలుగులో పెట్టి గనక చూస్తే అందులోపల సప్తవర్ణాలు కనిపిస్తాయి క్రిస్టల్ లాగా ఇంద్రధనస్సు కనిపిస్తుంది క్రిస్టల్ అంటే మనకి సూర్యుడు వెలుగు అట్లాగే ఉంటుంది పెద్దగా సప్తవర్ణాలు ఏం కనబడదు ఓకే కానీ ఇందులోపల ఏంటంటే ఇంద్రధనస్సు దాంట్లో కనిపిస్తుంది అపియర్ అవుతుంది ఓ సో చంద్ర శివలింగం చాలా ఎనర్జికల్ అయితే దీన్ని ఒరిజినల్ అంటే తెలుసుకోవాలంటే ఆ ఏడు రంగులు కనిపిస్తే మనకి ఇది ఒరిజినల్ ఇంకోటి ఏంటంటే మీరు పాలల్లో కనుక ఇది వేసి పెడితే ఇరవై నాలుగు గంటల వరకు పాలు పగిలిపోవు సో పాలల్లో వేసి పెడితే పాలు పగలవు మోస్ట్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే పలవు కానీ అయితే ఇరవై నాలుగు గంటలు చెప్తాను నేను అందుకోసం టెస్ట్ కూడా చేసి చూసాను అండ్ ఎనర్జీస్ కూడా పెరుగుతాయి ఎక్కడైతే నీళ్ళలో వేసినా పాలలో వేసినా ఎనర్జీస్ పెరుగుతాయి సో అది చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అది చంద్ర అమృత శివలింగం ఎందుకు అన్నాము అంటే దానికి అభిషేకం చేసిన నీళ్లు గాని పాలు గాని తాగుతే శరీరంలో ఉన్న రుగ్మతలు క్రమేపీ దూరం అవుతాయి ఇంకోటి ఏంటంటే నెగిటివ్ ఉందో అది పోతుంది మన శరీరంలో దానికి చాలా ఎఫెక్టివ్ ఉంటుంది చంద్రామృత శివలింగము ఆజ్ఞా చక్రం దగ్గర పెట్టుకొని పూజ చేయాలి ఆజ్ఞా చక్రం దగ్గర పెట్టుకొని ఓం శివ అని చెప్పేసి అని సూర్యుడు ముందు కూర్చొని నారాయణ మంత్రం గాని శ్రీమాతృ మంత్రం గాని ఏదైనా మంత్రాన్ని ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జపం చేసుకుంటే ప్రతిరోజు మంచి ఎనర్జీస్ వస్తాయి అండ్ ఇది గనక సిద్ధి అయ్యింది అనుకోండి లక్కీగా సిద్ధి అయ్యింది భక్తితోటి వాళ్ళకి భవిష్యత్తు కూడా వాళ్ళకి కన్నకు కనిపిస్తుంది అది బాగుంటుంది చంద్రామృత సిద్ధి తంత్రం సో మేము అదే తంత్రము యాగాన్ని మేము చేయిస్తున్నాం ఆ యాగము కుంభరాశి వాళ్ళు తప్పకుండా చేయించుకోవాలి వాళ్ళు ఈ శివలింగాన్ని ప్రసాదంగా స్వీకరించాలి నెక్స్ట్ వచ్చేసి ద్వితీయ స్థానం నెక్స్ట్ వచ్చేసి చతుర్థ స్థానం ఇప్పుడు జన్మస్థానము చతుర్థ స్థానం అంటే సుఖస్థానము తర్వాత అష్టమ స్థానం తర్వాత ద్వాదశ స్థానం ఇవి నాలుగు కూడా గ్రహణానికి నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తాయి వీళ్ళకి ఇబ్బందులు కలిగిస్తుంది ఈ గ్రహణం వల్ల వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది ఇప్పుడు కుంభరాశి జన్మస్థానం అయితే వృశ్చిక రాశి నుంచి కౌంట్ చేసుకోవాలి ఏ రాశి ఏ రాశిలో చంద్రగ్రహణం జరుగుతుందో మనం కౌంట్ చేసుకోవాలి మన రాశి నుంచి ఇప్పుడు వృశ్చికం నుంచి నేను కౌంట్ చేస్తున్నాను వృశ్చికం ధనస్సు మకరం కుంభం ఎన్నో స్థానంలో అవుతుంది అంటే నాలుగవ స్థానంలో అవుతుంది సో తమ రాశి నుంచి సుఖ స్థానములో ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి సుఖ నష్టం జరుగుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే గృహ త్యాగము గృహ నష్టము తర్వాత ఇబ్బందులు అప్పుల పాళ్ళవ్వడము తర్వాత తల్లిగారికి అనారోగ్యము జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా వాహన గండాలు కూడా ఉంటాయి కాబట్టి వృశ్చిక రాశి వారు కూడా ఈ గ్రహణ సమయంలో మంత్రజపము పూజలు అవి చేసుకోవాలి ఒకవేళ కనుక మీకు మంత్రజపం పూజలు చేసుకోగలిగితే చేసుకోండి మేము ఖర్చు పెట్టుకోగలుగుతామండి మేము టెంపుల్కి వచ్చి చేసుకుంటామని అంటే మా దేవస్థానంకి వచ్చి మీరు అక్కడ యాగం చేసుకోవచ్చు ఓకే కాబట్టి మీకు మీ ఆర్థికంగా మీరు ఉన్నారు మీరు పదకొండు వేల వరకు మేము పెట్టుకోగలుగుతూ అక్కడ నుంచి కూడా మీరు రావచ్చు మాది పదకొండు పద్దెనిమిది ముప్పై మూడు మూడు ప్యాకేజీలు ఉంటాయి ఏదైనా సరే వచ్చి చేసుకోండి లేనటువంటి వాళ్ళు ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోండి ఇప్పుడు డబ్బులు లేవనే కాదు కొంతమంది బిజీ ఉంటారు బిజీ ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటే వాళ్ళకి ఎటు వెళ్ళలేకపోతారు వ్యాపారాలు ఉంటాయి ఇప్పుడు దీపావళి వస్తుంది కదా వాళ్ళకి వ్యాపారాలు ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉండే చేసుకుంటాము అంటే కూడా ఇంట్లో ఉండే చేసుకోండి నారాయణ జపము శివ జపం చేసుకోండి ఓం నమశివాయ పంచాక్షరి మంత్రం అష్టాక్షరి మంత్రం జపం చేసుకోండి వృశ్చిక రాశి వారికి ఈ అనర్థాలు ఉన్నాయి ఈ వీళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది తర్వాత అనర్థమైనటువంటి రాశి ఏంటంటే కర్కాటక రాశి కర్కాటక రాశి నుంచి మనము గ్రహణ రాశి గనుక కౌంట్ చేస్తే ఎనిమిదవ స్థానం వస్తుంది కర్కాటకము సింహ కన్య తుల వృశ్చిక ధనస్సు మకరము కుంభం ఎనిమిదవ స్థానం అవుతుంది సో ఎనిమిదవ స్థానములు గనక గ్రహణం ఏర్పడితే వాళ్ళకి ఆయుర్భంగము అంటే వాళ్ళకి ఆయుష్ నష్టమయ్యే అవకాశం ఉంటుంది అంటే గండాలు వస్తాయి జలవిహారాలకు మాత్రం కర్కాటక రాశి వారు ఎక్కడికి వెళ్ళకండి ఇప్పుడు రాబోయే కాలంలో జల విపత్తులు ఎక్కువగా ఉన్నాయి వాటర్ ఫాల్స్ అను లేకపోతే వాటర్ అక్కడ ఎక్కడ మేము స్నానం చేస్తాం అనుకుంటే సడన్ గా వాటర్ ఫ్లో పెరుగుతూ మాత్రం ఎవరు కాపాడలేరు మనం ఇప్పటికీ ఎన్నో వీడియోలు మనం చూసాం ఇన్స్టాలో అక్కడిక్కడ చూసాం ఈ వాటర్ ఇందుకోసమే నదిని ఎప్పుడు నమ్మకూడదు అని అంటారు అది వర్షాకాలంలో నదిని అసలు నమ్మకూడదు మీరు ఏదో నీళ్లు కొన్నే ఉన్నాయి కదా అని మీరు ఆడుకుంటూ ఉంటారు ఒక్కేసారి నీళ్ల ఫ్లో పెరుగుతూ మాత్రం మీరు అలర్ట్ అయ్యే లోపల తీసుకెళ్ళిపో పని అయిపోతుంది చాలా మంది అనుకుంటారు ఏముంది ఐదు నిమిషాలు టైం దొరకదా రెండు నిమిషాలు కూడా వెళ్ళిపోవచ్చు అనుకుంటారు ఒకటి గుర్తుపెట్టుకోండి మృత్యు ఒకవేళ కనుక మీకు వచ్చింది మీకు జస్ట్ ఇంకో ఐదు నిమిషాలు టైం దొరికింది అనుకుందాం పది నిమిషాలు అనుకుందాం కానీ మీకు ఆ టైంలో కాళ్ళు చేతులు పని చేయడం బిగుసుకుపోతాయి అంతే నేను చూసాను చాలా మంది వాడికి అక్కడ చావు వచ్చింది చావు తప్పించుకుందాం అని పోదాం అనుకున్నా పోలేడు అది అంతే సో ఆ టైంలో ఆ టెన్షన్ కి ఏమైతుందంటే ఒళ్ళంతా బిగుసుకుపోతుంది కాళ్ళు నీ కాళ్ళు ఇంకో స్టెప్ కూడా వేయరాదు భయానికి ఒళ్ళు బిగుసుకుపోతుంది సో కాబట్టి జల ప్రదేశాలకు ఎవరు ఎక్కువ వెళ్ళకండి మీ పిల్లలు ఇది వర్షం కదా కుంటలన్నింటినీ కదా పోయి క్రీడ ఆడుకుంటా చేస్తా మాత్రం కర్కాటక రాశి వారికి మాత్రం వద్దనే చెప్తాను అది చిన్న నీటి కుంట కూడా కావచ్చు మోకాళ్ళ నీళ్ళే ఉండొచ్చు కానీ మాత్రం మరణం సంభవించాలనుకుంటే మాత్రం జల మూలకంగా మరణం సంభవిస్తుంది ఏముంటది నలుగురు ఫ్రెండ్స్ అందరు కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ వాడికి తెలకుండానే తొక్కి పెట్టేస్తే ఏం చేస్తారు తొక్కి స్లాట్లు కూడా చనిపోవచ్చు మొన్న ఒక ఇన్సిడెంట్ అదే జరిగింది ఏం వాడి మీద కోపం ఉంది కోపం తీర్చుకోవాలి ఏం చేయాలంటే నీళ్ళలో తొక్కి పెట్టేసాడు అది ఎవిడెన్స్ లేదు కదా అక్కడ ఏమైనా కెమెరా పెట్టుకుంటాడో ఎవడు పెడతాడు ఎవిడెన్స్ లేదు డైడ్ తర్వాత ఎంక్వైరీలో మెల్మెల్లిగా ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసింది వాడు కూడా ఫ్రెండ్స్కి వాడు చెప్పుకునే ఆట వాడు నేనే అంపేసినా అని చెప్పుకునే ఆట చెప్పుకున్న వాళ్ళే తెలిసింది అంత ఓ అది చెప్పకపోతే అది తెలిసేది కాదు కాబట్టి ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఇట్లాగే నేను ఇప్పుడు ఎగ్జాంపుల్స్ ఏవో చెప్పాను స్నేహ వైరుధ్యాలు ఏర్పడతాయి నమ్మక ద్రోహాలు ఏర్పడతాయి తర్వాత ముఖ్యంగా మరణం ఆయుష్ గండం ఉంటుంది కాబట్టి జలగండం ప్రకృతి మూలకంగా గండాలు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఎందుకోసం ఎందుకోసమంటే ఆయుష్ స్థానం ఎనిమిదవ స్థానం మంచిది కాదు తమ రాశి నుంచి ఎనిమిదవ స్థానంలో గ్రహణం సంభవిస్తే ఆయుషు దీర్ఘకాలిక రోగములు మరణము మాంగళ్యము యాత్ర ఇవన్నీ వీటి మూలకంగా వాళ్ళకి అనర్థం జరిగే అవకాశం ఉంటుంది జాగ్రత్త పడండి అండ్ మోస్ట్లీ ఇప్పుడు ఎట్లా పెళ్లి సమయం కాదు కాబట్టి కర్కాటక రాశి వారు ఈ టైంలో లవ్ ప్రపోజల్స్ కానీ పెళ్లి ముహూర్తాలు కానీ ఏమి ఇప్పుడు పెట్టుకోకండి ఎవరు పెట్టుకోరు జ్యోతిష పండితులు అయితే మేము అలో చెయ్యము పంతులు కూడా ఇప్పుడు ఎవరు ఎవరు పూజలు ఇప్పుడు ఎందుకోసం అంటే పక్షమాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ గ్రహణం నుంచి గ్రహణం వరకు ఏది పనికిరాదు అది గ్రహణం గ్రహణం చంద్రగ్రహణం నుంచి మళ్ళీ సూర్యగ్రహణం వరకు అమావాస్య వరకు మళ్ళీ అమావాస్య గ్రహణం ఉంటుంది సూర్యగ్రహణం కూడా ఉంటుంది కానీ మనకు కనపడుతుంది అంతే సో అంటే దేవీ నవరాత్రులు అయ్యేంత వరకు జాగ్రత్త ఉందండి నవరాత్రులు ప్రారంభమయ్యేంత వరకు జాగ్రత్త కర్కాటక రాశి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ద్వాదశ స్థానం గ్రహణము నుంచి తమ తమ రాశి నుంచి పన్నెండవ స్థానంలో గ్రహణం జరుగుతుంది ఎవరికి అంటే మీన రాశి వారికి మీనంకి వెనుకుండే రాశి ఉందంటే కుంభరా పన్నెండవ రాశి సో తమ యొక్క పన్నెండవ స్థానము లోపల గ్రహణం జరుగుతుంది కాబట్టి మీన రాశి వారికి రొట్టె పొయ్యి మీద పెనం మీద ఉన్న రొట్టె పొయ్యిలో పడినట్టు సో వీళ్ళకి ఆల్రెడీ ఏళ్ళనాడు శని ఎఫెక్ట్ ఉంది ఇప్పుడు కొంచెం తగ్గింది ఎందుకోసం అంటే శని వక్రత్వం అయ్యాడు కాబట్టి రాశి వారికి ఏళ్ళనాడు శని ఎఫెక్ట్ కొంచెం తగ్గుతుంది కానీ ఈ గ్రహణ వేధి అనేది ఈ పదిహేను రోజులు మీన్ రాశి వాళ్ళకు కూడా ఉంటుంది ఎలా ఉంటుంది అని అంటే అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోతాయి మీరే ఎవరికొకళ్ళొక మాట ఇస్తారు వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు డబ్బులు మీ దగ్గర నుంచి లాగిస్తారు ఇప్పుడు సపోజ్ మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరో ఉన్నారు మీకు బ్రేకప్ అయ్యింది కానీ మళ్ళీ కలిసారు సరే నీకు నేను హెల్ప్ చేస్తాను అని మీరు ఊరికే ఏదో మాట ఎప్పుడో ఇచ్చి ఉంటారు అది వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తారు ఏ నా డబ్బులు ఇస్తానో కదా నాకు అన్నో కదా ఇయ్యో లేకపోతే నేను అది బయట పెడతా ఇది బయట పెడతా అని బ్లాక్మెయిల్ చేస్తారు సో మెయిన్గా బ్లాక్మెయిల్ గురవుతారు తర్వాత ద్వాదశ స్థానం కాబట్టి ఖర్చులు ఎక్కువ అవుతాయి కానీ శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది మోస్ట్లీ మంచి జరుగుతుంది మీ ఖర్చు నుంచి కాకపోతే శత్రు మూలకంగా దుఃఖము బాధ అనేది ఎక్కువగా ఉంటుంది కాకపోతే దీన్ని మనం గా ఎట్లా మలుచుకోవాలి అని అంటే మీనరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విదేశాలకు ఏమైనా వెళదాం అనుకుంటే మీరు వీజాకి అప్లై చేసుకోవడము ఏదైనా విదేశాలకు అనుకుంటే యోగం అయితే కలిసి వస్తుంది విదేశాలకు వెళ్ళే యోగం కలిసి వస్తుంది అందుకోసం అంటే ఇది మార్పు చే మార్పుకి కారణం అవుతుంది ఇది ఎవరైనా పల్లెటూరు నుంచి సిటీకి వద్దాము అనుకున్నా ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకోవచ్చు మీన్ రాశి వాళ్ళు సో మార్పుకి ఇది మంచి సమయం మీన్ రాశి వాళ్ళకి కాబట్టి మీన్ రాశి వాళ్ళకి ఏంటంటే ఖర్చులు అధికమవుతాయి అప్పులు కూడా అవుతాయి కాబట్టి వాటి విషయాల్లో అప్రమత్తంగా ఉండండి అదొకటి చాలా జాగ్రత్తగా ఉండండి సో ఈ నాలుగు రాశులకి నెగిటివ్ ఏది జన్మస్థానమైన కుంభరాశి సుఖస్థానమైనటువంటి వృష్టిక రాశి అష్టమ స్థానమైనటువంటి కర్కాట కర్కాటక రాశి ద్వాదశ స్థానమైనటువంటి మీన రాశి ఈ నాలుగు రాశులకి నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు ఈ గ్రహణ సమయంలో పీఠానికి రండి గ్రహణ స్నా అక్కడ పట్టు స్నానం చేయాలి పట్టు ఏదైనా మంచి కాటన్ దోతి కానీ పట్టుదోతి కానీ తెచ్చుకోండి చక్కగా దోతి కట్టుకోండి సాయంత్రం ఆరు గంటలకు బిఫోరే ఇక్కడికి వచ్చేసేయాలి దాదాపు ఐదు గంటల వరకు మీకు ఫుడ్ అక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది సిక్స్ తర్వాత ఇంకా మీరు ఫుడ్ తినకూడదు అక్కడ కాబట్టి ముందుగానే వచ్చి ఆహారం ఏదైనా తినేసి సిద్ధంగా ఉండాలి గ్రహణానికి సంబంధించిన సేవా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేసుకోండి ఎందుకోసమం యజ్ఞమండపాలు పెట్టడము కర్రలు సర్దుకోవడము ఇవన్నీ కూడా ఉంటాయి ఇవన్నీ సేవా కార్యక్రమాలు మీరే చేసుకోవాలి మేము జస్ట్ మేము పూజని అరేంజ్ చేస్తున్నాం అంతే సో మీరు అక్కడ అన్ని కూడా అరేంజ్మెంట్స్ అన్ని చేసుకొని చక్కగా యాగ కార్యక్రమం చేసుకోండి బాగుంటుంది తర్వాత ఇప్పుడు ఇదంతా నెగిటివ్ వాళ్ళకి చెప్పాం కదా ఈ గ్రహణం వల్ల రాజయోగం కూడా వస్తుంది అదృష్టం అదృష్టం వస్తుంది ఏ రాష్ట్రం అంటే నాలుగు రాష్ట్రులు ఉంటాయి అది ఎవరికి అని అంటే తృతీయ స్థానంలో గ్రహణం జరిగితే గనక వాళ్ళకి కూడా లాభంగా ఉంటుంది మకర రాశి వాళ్ళకి ఈ గ్రహణము లాభదాయకం మకరంగా ధనస్సు రాశి వాళ్ళకి ధనస్సు రాశి వాళ్ళకి ఈ గ్రహణము లాభదాయకం ఎందుకోసం అంటే ధనస్సు మకరం కుంభం మూడవ స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి సో మూడు ఆరు పది పదకొండు స్థానాలు శుభయోగం రాజయోగానిచ్చేటువంటి స్థానాలు ఇవి కాబట్టి తమ రాశి నుంచి మూడవ స్థానం అయితే వాళ్ళకి మంచిది అవుతుంది ముఖ్యంగా ధనస్సు రాశికి ధనస్సు రాశికి మూడవ స్థానం జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే ధైర్య సాహసాలు చేయడానికి ఇది అనువైన సమయం ధైర్య సాహసాలు అంటే ఏదో కొండలు ఎక్కడో గుట్టలు ఎక్కడము తర్వాత ఏదో అపార్ట్మెంట్ కి పైకి పోయి లో ఉండి రీల్స్ వేయడము ఇది కాదు ధైర్య మీ జీవితంలో మీరు ఉన్నత స్థాయికి రావడానికి ఏదైనా పెట్టుబడి వ్యాపారాలు ఏమైనా చేయాలి అనుకుంటే ఇది మంచి సమయం అంటే ఉద్యోగంలో ఈ ఉద్యోగం నాకు నచ్చట్లే ఇది రిజైన్ చేస్తాను ఏదైనా ముందు వైపు ప్రోగ్రెసివ్ వైపు వెళ్తాను అని అనుకుంటే మాత్రం ఇది మంచిటై సో పెట్టుబడులు పెట్టడానికి కానీ లాభాల కోసం ప్రయత్నం చేయడానికి కానీ ఇది ధనుసు రాశి వారికి ఇది మంచిది అంటే దేవీ నవరాత్రులు మొదల నుంచి వీళ్ళకి ఆల్మోస్ట్ డిసెంబర్ వరకు ఇది యోగం అంతా కలిసి వస్తుంది ధనుసు రాశి వారికి సో ధనుసు రాశి వారు ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఓకే ఇది మంచి ఛాన్స్ ఇది అట్లాగే వీళ్ళకి ఏడో ఇంట్లో కూడా గురువు ఉన్నాడు కాబట్టి వీళ్ళకి లక్కీస్ ఛాన్స్ ఇది ఇది అదృష్ట యోగం కూడా వస్తుంది ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పాలి సో ఏ అనర్థం లేకుండా ఒకటి చాలా మంది కింద కామెంట్స్ పెడతారు రాజయోగమా బొందా నాకు ఏం లేదు నా జీవితం ఇట్లాగే ఉంది అనుకుంటే అది మీ పొరపాటు అది సే మనిషి ప్రతి ఒక్కడు కూడా మార్పుకి సిద్ధం అవ్వాలి మార్పుకి మీరు సిద్ధం అవ్వలేదు అనుకోండి మీ జీవితంలో ఏ మార్పు రాదు ఇప్పుడు నేను ఒకే ఇంట్లో ఉన్నాను నాకు ఇంట్లో అన్ని సరిపడా సరిపడా దొరుకుతున్నాయి నాకు నెలకు పదివేల రూపాయలు నా అకౌంట్లో పడుతున్నాయి నేను ఆ పదివేలకు సరిపడే ఐటమ్ తెచ్చుకుంటున్నాను తింటున్నా పడుకుంటున్నా తింటున్నా పడుకుంటున్నా ముప్పై ఏళ్ళ నుంచి అట్లాగే ఉన్న కుటుంబాన్ని కూడా చూశాను నేను ముప్పై ఏళ్ళ నుంచి ఒక కుటుంబాన్ని చూశాను వాళ్ళు ఎక్కడికి బయటకు వెళ్ళరు ఇంట్లోనే ఉంటారు ఎక్కడికి ఫంక్షన్ ఫంక్షన్లకు వెళ్ళరు ఎక్కడికి వెళ్ళరు వాళ్ళ కొడుకు డబ్బులు పంపిస్తాడు వాళ్ళకి పొలాలు ఉన్నాయి కొన్ని కౌలికి ఇచ్చారు వాళ్ళు డబ్బులు తెచ్చిస్తారు అంతే తీసుకుంటారు ఇంట్లోనే ఉంటారు పొద్దున్న లేచిన మొదలు సాయంత్రం దాకా వాళ్ళకి అయితే దైవ పూజ చేస్తారు లేదా యోగా చేసుకుంటారు లేకపోతే వంట చేసుకుంటారు ఇంతకు వేరే ఏ పని లేదు వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఏ మార్పు వస్తుంది చెప్పండి ఒకటే రొటీన్ వాళ్ళు సో దే ఆర్ నాట్ ఛాలెంజింగ్ ఎనీథింగ్ దే జస్ట్ వాట్ పెద్ద కోరికలు ఏవీ లేవు వాళ్ళకి కాకపోతే మధ్య మధ్యలో అనారోగ్యాలు వస్తాయి అనారోగ్యాలు వస్తే మాత్రం వాళ్ళు యోగా చేస్తున్నారు కాబట్టి మోస్ట్లీ అనారోగ్యం లేవు ఏదైనా వైరల్ ఫీవర్లు ఏవైనా వస్తే మాత్రం దానికోసం టాబ్లెట్లు అవి కూడా ఇంట్లో తెచ్చి పెడతారు అంత పని వాళ్ళు వాళ్ళు బయటకి పోరు వాళ్ళని చూసిన తర్వాత నాకు అనిపించింది అది జీవితం చాలా వెరీ సింపుల్ గా వీళ్ళు లీడ్ రా మనం అన్ని ఏది కానీ అని అనుకున్నాను నేను అట్లా ఉండాలన్నా అదృష్టం ఉండాలి కాబట్టి అలా ఉండాలి అనుకునేటువంటి వాళ్ళకి ఈ గ్రహం ఏవి పట్టి ఏవి పట్టవు సో కాబట్టి ఒక మృత్యు మాత్రం గ్రహణంలో ఇప్పుడు ఏదైనా గోచారంలో మృత్యువు అని ఉంది మాత్రం అది మాత్రం పట్టుకుంటుంది ఏ రకంగా మృత్యు రావాలో ఆ రకంగా మృత్యు వస్తుంది ఈ టైంకి పాము కరిచి నువ్వు చనిపోవాలి అని రాసిపెట్టింది ఉంది నేను పాము గరిచి చచ్చిపోతాను అని నాకు రాసి పెట్టింది కాబట్టి నేను పాములు లేనిటువంటి ప్రదేశం పోతాను కూడా ఏం చేసిందట అక్కడ నుంచి ఒక సప్త సముద్రాలు దాటి ఒక ఐలాండ్ చూసుకొని ఆ ఐలాండ్ లో పోయి ఉన్నాయట ఇక్కడ పాములు లేవు అని చెప్పి వాడు మిస్టేక్ ఏం చేసిందో అంటే పోయేటప్పుడు వాడు సూట్ కేసు అయితే సర్దుకున్నాడు ఆ సూట్ కేసు లోపల పాము దూరిందా వాడు అక్కడ పోయిన తర్వాత అంత బానే ఉంది కదా అని చెప్పి సూట్ కేసు తీసేటట్టు తీయగానే పాముకి అయిపోయింది వాడు ఏడు సముద్రాలు దూరం పోయినా వాడు మృత్యుం చేత సో మృత్యు ఎక్కడున్నా రావాలి అనుకుంటే అది వచ్చేస్తుంది దాన్ని మనం ఆపలే అది ఒక్కటి మాత్రం మనం ఆపలేము మిగతాన్ని మనం ఏదైనా మనము మంత్ర మంత్రముతోటో జపంతో తపంతో మన సాధనతో సాధించవచ్చు కానీ మిగతా బట్ ధనుసు రాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీరిప్పుడు యాక్టివ్గా ప్రిపేర్ అవ్వండి యాక్టివ్ అవ్వండి ఏదైనా మీకు చాలీ చాలని సాలరీ ఉంది ధైర్యం చేయాలి ఇప్పుడు ధైర్యము సాహసం చేయటం వల్ల ధనలాభం కలుగుతుంది బాగా గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ ఆరవ రాశి అవుతుంది ఏ రాశి నుంచి అయితే ఆరవ రాశి అవుతుందో ఆ రాశి వాళ్ళకి మంచిది ఇప్పుడు కుంభరాశికి ఏ రాశి వాళ్ళకి ఆరో రాశి అవుతుందంటే కన్యా రాశి కన్యా తుల వృశ్చిక ధనస్సు మకరం కుండ సో కుంభరాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి ఆరో స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళకి ఏం ఆపర్చునిటీ వస్తాయంటే రుణాలు తీరిపోతాయి అప్పులు మొత్తం తీరిపోయే ప్రయత్నాలు చేస్తే తీరిపోతాయి సెటిల్మెంట్స్ ఇప్పుడు ఎవరైనా శత్రువులతో గొడవ అవుతుంది అన్నదమ్ములతో గొడవ అవుతుంది కోర్టు కేసు ఉంది ఏదైనా పిటిషన్లు వేసుకున్న ఆస్తి గురించి సెటిల్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చేసేసుకోవచ్చు కలిసి వస్తుంది శత్రు బాధ రుణ బాధ రోగ బాధలు రోగం ఏదైనా పోవాలి సో ఈ సమయంలో ఏదైనా సాధన చేయడం రోగ రోగం పోవడానికి ఏదైనా సాధన చేయడం చేస్తే రోగాలు కూడా పోతాయి సో ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఏంటంటే మిజరీస్ అన్ని దూరం అయిపోతాయి బాధలు దూరం అయితాయి వాళ్ళకి ఏ ఎవరి వల్ల వాళ్ళకి జీవితంలో బాధ కలుగుతుందో ఆ బాధలు దూరం అయిపోతుంది సో ప్రయత్నం చేస్తేనే ఇది ఉంటుంది అంటే ఏమైతుందంటే జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుంది ఇది ఇలా జరుగుతుందిరాయినా నీ ఇంటి డోర్ దగ్గరికి పలానా ఒక పార్సల్ వస్తుంది నువ్వు డోర్ ఓపెన్ చేసి తీసుకో కాకపోతే పార్సల్ వచ్చినప్పుడు మాత్రం ఒక్కసారి కొట్టిపోతాడు కొరియర్ బాయ్ నువ్వు ఒక్కసారికి అలర్టై తీసావా నీ నీ లెక్కనికి వస్తుంది లేకపోతే రాదు అంతే కన్యా రాశి వాళ్ళకి ఇప్పుడు నేను ఎందుకు ఇంత గా చెప్తున్నాను అంటే ఇప్పుడు సెటిల్మెంట్లు అవుతాయి శత్రు బాధలు పోతాయంటే నువ్వు ఇంట్లో కూర్చుంటే వెళ్ళి ఇంత స్వీట్ తీసుకెళ్ళి నీ శత్రువుకి ఇయ్యారు మాట్లాడాలా అరే మనం కొట్లాడుకున్నాం కొట్లాడుకున్నాం అయింది అయిపోయింది ఇప్పుడు ఏదైనా సెటిల్ చేసుకున్నాం సి భారతదేశంలో ఉండేటువంటి కోర్టు కేసులు చూసుకున్నా ఇప్పుడున్నటువంటి కోర్టు కేసులు దాదాపు ఐదు లక్షల కేసులు పెండింగ్ లో ఉన్న కేసులు దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పెండింగ్ కేసులు ఐదు లక్షలు ఉన్నాయి సో ఇప్పటికీ ట్రయల్ కి వచ్చిన కేసులు కూడా చాలా తక్కువ ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య పెట్టినటువంటి కేసులు ఇప్పుడు ట్రైల్ కు వస్తున్నాయి ట్రైల్ అంటే ఇప్పుడు ప్రశ్నలు వేయడానికి వస్తున్నాయి అంటే రెండు వేల ఇరవై అంటే ఎనిమిది ఏళ్ల తర్వాత వస్తున్నాయి సో మీకు ఇంకెంత ముందుకు పోయినా కోర్టులో పరిష్కారం దొరకడం కష్టం ఎందుకోసం అంటే టైం టేక్ మీకు న్యాయం జరగవచ్చు కానీ ఇట్స్ టేక్ టైం అందుకే జస్టిస్ రమణ గారు సుప్రీంకోర్టు మా ఫార్మర్ జస్టిస్ ఆయన ఆయన చాలా సందర్భాల్లో ఆయన స్పీచ్ లో చెప్పారు మేము ఒక ఫారం పెట్టాము సెటిల్మెంట్ ఫారం పెట్టాము మీరు ఏదైనా సెటిల్మెంట్ చేసుకోండి సెటిల్మెంట్ చేసుకోవడమే మంచిది అని కూడా ఆయనే స్వయంగా చెప్పారు మేము విన్నాను కూడా సో ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తే ఆయన విసిగి వేసారిపై చెప్పిన మాటనే అది సో సివిల్ కేసులు ఎక్కువ గొడవ పెట్టుకుంటే సమస్యలు తీరం సివిల్ కేసులు మెయిన్గా సెటిల్మెంట్ లోనే అయిపోవాలి క్రిమినల్ కేసు అంటే జస్టిస్ విల్ సర్వ్ క్రిమినల్ కేసుకి అవి సెటిల్మెంట్స్ ఉండవు మోస్ట్లీ కాబట్టి కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే తమ జీవితంలో ఏదైనా తప్పులు చేసుకుంటే తప్పులు సరిదిద్దుకోవలసిన సమయం ఇది సో మనం తప్పు చేశాము అని మనకు తెలుసు ఉంటే మనం దాన్ని ఒప్పుకోవాలి సరిదిద్దుకోవాలి జీవితం ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తుంది తప్పును తప్పును సరిదిద్దుకునే అవకాశం జీవితం ప్రతి ఒక్కరికి ఇస్తుంది ఇచ్చినప్పుడు తప్పును సరిదిద్దుకోవాలి అట్లాగే రుణాలు కూడా తీర్చుకోవాలి ఇప్పుడు ఒక సందర్భంలో మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనకి ఎవరో ఒకళ్ళు ఒక సహాయం చేశారు మనం బాగుపడ్డాం వాళ్ళు సహాయం చేసిన వాళ్ళని మనం మనమే వెళ్ళి పలకరించాలి వాళ్ళు ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉన్నారో చూడాలి ఆ సహాయానికి మీరు ప్రత్యుపకారం చేయాలి ఉపకారానికి ప్రత్యుపకారం చేయాలి అది ఈ సమయం కన్యారాశి వాళ్ళని బాగా గుర్తుపెట్టుకోండి సో ఇట్స్ ఇట్స్ అ సెటిల్మెంట్ అయినది ఇది చేయగలిగితే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే ఇవి మీరు చెయ్యలేదు అనుకోండి మీరు ఉపకారానికి ప్రత్యుపకారం చేయలేదు మీ శత్రువులను ఇప్పుడు సరిగ్గా చేసుకొని మీరు సెటిల్మెంట్ చేసుకోవాలి రేపు భవిష్యత్తులో వచ్చేటువంటి సమయం లోపల మీకు శత్రువు బాధ మూలకంగా తయారవుతాడు సో కరెక్ట్ టైంలోనే మనం ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవాలి దిస్ ఈస్ ద టైమ్ టు కన్యా రాశి టు సాల్వ్ ఆల్ ప్రాబ్లమ్స్ ఓకే సెటిల్మెంట్ చేసుకునే టైం ఇది నెక్స్ట్ రాశి వచ్చేసి దశమ స్థానంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది ఎవరికి దశమ స్థానంలో ఈ గ్రహణం జరుగుతుంది అంటే ఎస్ మిథున రాశి వారికి ఈ గ్రహణము దశమ స్థానంలో జరుగుతుంది వృషభ రాశి వారికి ఈ గ్రహణము వృషభ రాశి వారికి దశమ స్థానంలో ఈ గ్రహణం జరుగుతుంది దశమ స్థానంలో జరుగుతుంది అర్థం ఏంటంటే ఉద్యోగ లాభం కర్మ ఫలం నుంచి విముక్తి లభించడం కర్మ సంచయం చేసుకోవడం ఇప్పుడు మనం ఏదైనా కర్మ చేస్తాం ఇప్పుడు ఇందాక నేను మా పిల్లని అడిగాను బ్రోచర్ ఉందా అంటే వాడు ప్రింట్ ప్రింట్ తీస్తున్నాడు నేను వద్దు అని చెప్పాను ఆ బ్రోచర్ ప్రింట్ తీయటం నాకు తప్పేం లేదు ఏముంటుంది నాకేం పెద్ద ఖర్చు అయితే ఏముండదు ఒక పేపర్ వస్తుంది కానీ ఒక్కటి కర్మ గురించి తెలిసిన సిద్ధాంతకులు చాలా సూక్ష్మంగా ఆలోచిస్తారు ఒక పేపర్ తయారవ్వడానికి ఎంత కర్మ ఉపయోగపడిందని మనం ఆలోచించాలి పేపర్ ఊరికే తయారవ్వదు ఒక ఒక వృక్షం నుంచి తీసింది దాన్ని నీళ్ళల్లో నానబెడతారు ఎంతో మంది కార్మికుల శ్రమ అయితే తప్ప మళ్ళీ అది ఇక్కడ కూడా రావాలన్నా ఎవడో ఒకడు మా జీబ్లో తీసుకొని రావాలి ఒకళ్ళు మోసుకొని రావాలి ఒకళ్ళు సర్దాలి ఒకళ్ళు చేయాలి సో ఒక వైట్ పేపర్కి ఇంతమంది కర్మ దానికి అటాచ్ అయ్యి ఉంటుంది నువ్వు దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేయలేదు వేస్ట్ చేసావు ఆ కర్మని కట్టుకుంటుంది సో కర్మ ఫిలాసఫీ చాలా బాగా గుర్తుపెట్టుకోండి మనము ఏ పని చేస్తున్నా ఇప్పుడు ఇంట్లో మీరు ఖాళీగా కూర్చున్నారు మీరు మీకు పని చేసుకునే శక్తి ఉంది మీ పని మీరే చేసుకోవాలి మీరు వేరే వాళ్ళకి కర్మ అప్పజెప్పుడు కర్మ మీరు ఎంత వేరే వాళ్ళకి అపజెప్తా ఉంటారో అంత మీ జీవితంలో వాళ్ళకి మీరు రుణపడుతూ ఉంటారు బాగా గుర్తుపెట్టుకోండి అందుకే రుణానుబంధైన పశుపత్ని పత్ని సుత ఆలయ అన్నారు ఇవాళ మన జీవితంలో ఎవరి దగ్గర డబ్బులు పోగొట్టుకున్నామని అంటే వాళ్ళకి ఎప్పుడో బాకీ ఉన్నామని అనుకోవాల్సిందే అలా అనుకుంటే కాస్త తేలికుంటుంది అంతే వదిలేసుకోవడమే అంతే ఇంకా ఇవాళ ఇప్పుడు జీవితంలో మనం ఎవరో ఒకరికి సేవ్ చేస్తున్నాం అంటే వాళ్ళకి మనం రుణం ఉన్నాము అని అనుకోవాలి సో అందుకే సెల్ఫ్ డిసిప్లిన్ పర్సన్ ఉండేటట్టుగానే ఆస్ట్రాలజీ ఎప్పుడు అందరికి ట్రీట్మెంట్ చేస్తుంది సో బి సెల్ఫ్ డిసిప్లైన్ పర్సన్ సెల్ఫ్ డిసిప్లిన్ గా ఉండండి వృషభ రాశి వారికి రాజయోగం ఉంటుంది ఇప్పుడు మీరు స్వాధ్యాయ ప్రయోజనం ఉంటుంది ఇప్పుడు స్వాధ్యాయ ప్రయోజనం అంటే నిన్ను నువ్వు అధ్యయనం చేసుకోవాలి నువ్వు ఎలా ఉంటున్నావు నీ పట్ల ఎవరు నీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే కూడా నువ్వు అడగాలి నా వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా మీ కుటుంబ సభ్యుల్ని కూడా ఒక్కొక్కసారి మనం అడగాలి నా యొక్క ప్రవర్తన వల్ల మీకు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అవుతుందా ఉంటే చెప్పండి నేను ఏదైనా ప్రవర్తన మార్చుకోవాలా నా వల్ల మీరు ఏదైనా ఇబ్బంది పడుతున్నారా ఎందుకోసమంటే కర్మను సెటిల్ చేసుకునే టైం ఇది గ్రహణము కర్మస్థానము జరుగుతుంది కాబట్టి నీ కర్మలన్నీ కూడా సెటిల్మెంట్ చేసుకోవాలి కాబట్టి నీ యాటిట్యూడ్ మార్చుకోవాలి నీ కోపం ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తుందా నీ యొక్క అధిక లాల లాలసం నిన్ను ఎవరినైనా ఇబ్బంది పెడుతుందా లాలసం అంటే లస్ట్ నీ లస్ట్ ఎవరినైనా ఇబ్బంది పెడుతుందా క్లియర్గా వాళ్ళని అడగాలి నా వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా సో ఇవి బాగా తెలుసుకోవాలి అది వృషభ రాశి వారికి ఇది కరెక్ట్ టైం ఇది దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఆ నెగిటివ్ ఇంపాక్ట్స్ వాళ్ళకి రాకుండా ఉంటాయి ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లోనే మనం పిల్లల్ని ఊరికే తిడతా ఉన్నాం అనుకుందాం పిల్లలకి ఒక వాళ్ళు భరించేసే భరిస్తారు ఒక సమయం వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే చేస్తాం ఏం చేయలేవు కదా అట్లాగే పిల్లల్ని కూడా అడగాలి నీ బిహేవియర్ వల్ల నీ పిల్లలకి ఏమైనా ఇబ్బంది అవుతుందా అది కూడా అడగాలి అది కాకుండా ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు లంచం తీసుకుంటున్నారు ఎవరికి తెలియదు అనుకుంటున్నారు మీరు కోట్ల లంచం తీసుకున్నా ఎవరికి తెలియదు కానీ మీరు పది రూపాయలు లంచం తీసుకునేటప్పుడు దొరికిపోతే దొరికినట్టే కదా సో మీ కర్మ మీరు లంచం తీసుకునే కర్మలో ఉన్నారనుకుందాం మీరు ఆ కర్మను సెటిల్ చేసుకోలేదు ఆ కర్మ మీకు నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దిస్ ఈస్ ద రైట్ టైం టు సెటిల్ ఆల్ కర్మస్ కన్యా రాశి వాళ్ళు స్వీయ స్వాధ్యాయం చేసుకోవాలి సెల్ఫ్ డిసిప్లిన్ గా మారాలి తర్వాత ఏదైనా ఉద్యోగంలో కూడా మారచ్చు వ్యాపారం కూడా చేయొచ్చు వాళ్ళకి కలిసి వస్తుంది వృషభ రాశి వృషభ రాశి వాళ్ళకి దశమస్థానం కాబట్టి వాళ్ళకి రాజయోగం అయితే ఉంది ఉద్యోగం మూలకంగా వ్యాపార మూలకంగా రాజయోగం ఇక నెక్స్ట్ ఏకాదశ స్థానములో గ్రహణం జరుగుతుంది ఎవరి జాతకంలో ఎవరి రాశి నుంచి అయితే పదకొండవ స్థానంలో గ్రహణం జరుగుతుందో వాళ్ళు ఒక్కళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతారు ఓ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతారు మేషరాశి వాళ్ళకి మంచి యోగం ఉంది ఇప్పుడు వాళ్ళకి ఏలినాటిషని వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఒక ఏమంటారు అంటే ఒక ప్రాస్పరీస్ టైమ్ అంటారు మనం వీడియో గేమ్ ఆడేటప్పుడు మనకి ఎనిమీస్ వస్తూ ఉంటారు ఒక మన ఏదో ఒకటి ఒక పవర్ వస్తే ఎనిమీస్ ఏమి వచ్చినా సరే మనం ఏం చేయకుండా పోతా ఉంటాం కి మేము చిన్నప్పుడు నేను మారియో ఆడేవాడి మారియో ఎగ్జాంపుల్ చెప్తాను మారియో ఆడేటప్పుడు ఒక ఫ్లవర్ వచ్చి ఆ ఫ్లవర్ తీసుకోం ఇంకా ఎన్ని వచ్చినా అంటే ఫాస్ట్ స్పీడ్ వెళ్ళిపోవడం ఉంటుంది తప్ప అవేవి దానివల్ల నెగిటివ్స్ ఏం రాదనమాట ఆ ఎనర్జీ నుంచే పోవాలన్నమాట అట్లా మేషరాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల నుంచి దీపావళి వరకు మోస్ట్ వీళ్ళకి సూపర్ పవర్ పట్టిందల్లా బంగారం సో ఏలినాటి శనిలో ఏ ఇబ్బందులు జరగొద్దు అంత బాగుండాలంటే ఈ యొక్క పీఠానికి వచ్చి యాగం చేసుకోవాలి చేసుకొని దానము తర్పణం అన్నీ చేసుకోండి మంచిగా ఉంటుంది మేషరాశి వాళ్ళకి ఇది లక్కియెస్ట్ టైము పట్టిందల్ల బంగారం వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది కాకపోతే వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం మోడరేట్ గా ముందుకెళ్ళండి ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ లో కొత్త రీల్స్ చేయడము ఫేస్బుక్ లో రీల్స్ చేయడము డిజిటల్ గా ఎక్కువగా ముందుకెళ్ళగలిగితే ఎక్కువ డబ్బులు వస్తాయి సో అట్లా ఏమన్నా మంచి ప్రయత్నాలు చేసుకోండి మా సుమన్ టీవీ కూడా చాలా మందికి ఆఫర్ ఇస్తుంది మీ బిజినెస్ లన్ని కూడా ప్రమోట్ చేసే ఆఫర్లు కూడా ఇస్తుంది ఎవరికైనా కావాలంటే కాల్ చేసి మీ బిజినెస్ ప్రమోట్ చేయించుకోండి చాలా మందికి తెలియదు వాళ్ళ బిజినెస్ ని ప్రమోట్ చేసుకుంటే కోట్ల లాభాలు కూడా ఈజీగా వస్తాయి సుమన్ చిన్న ప్లాట్ఫారం కాదు కదా రోజుకి లక్షల్లో వ్యూస్ ఉంటాయి సో మీ వ్యాపారం ఒకసారి లక్షల్లో మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది సో మీకు రాజయోగం ఈజీగా సుమన్ కూడా మీకు హెల్ప్ చేసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అది కూడా మీరు సద్వినియోగం చేసుకోండి కాబట్టి ఈ నాలుగు మేష మేషరాశి వృషభ రాశి కన్యా రాశి ధనుసు రాశి ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఈ యొక్క గ్రహణము రాజయోగాన్ని కలిగిస్తుంది అది ఏమి ఉంది అనేది మీరు రిపీటెడ్గా మళ్ళీ చూసుకోండి ఇక రిమైనింగ్ నాలుగు రాశులు ఉన్నాయి వీళ్ళకి పెద్దగా ఏం ఉండదు మకర రాశి వాళ్ళకి ధనలాభం కలుగుతుంది పోయిన డబ్బు తిరిగి దొరుకుతుంది అట్లాగే తులారాశి వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళ సంతానం పట్ల వాళ్ళకి జాగ్రకత పెరుగుతుంది సంతానం పట్ల ఖర్చులు పెరుగుతాయి విద్యా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి తులారాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి ఏంటంటే కనుక భార్యాభర్తన మధ్యన ఉన్న తగాదాలు ఉన్నాయో సయోధ్యతతో సబిసిపోయే అవకాశం ఉంటుంది కాకపోతే సింహరాశి రిలేషన్షిప్ రిలేషన్షిప్లో మాత్రం ఇబ్బందులు వస్తాయి సో వాటిని సెటిల్ చేసుకోవాలి సింహరాశి వారి ఈ సంవత్సరం అంతా కూడా తిన్నామా పడుకున్నామా తెల్లారిద్దా ఇంతే ఏం సీరియస్ తీసుకోవద్దు ఎవరైనా గట్టిగా మాట్లాడి అడిచినా సరే మంచిది మంచిది అని హాయిగా పడుకోండి ఏం పట్టించుకోవద్దు సింహరాశి రిలేషన్షిప్ ముఖ్యంగా రిలేషన్షిప్లో రిలేషన్షిప్లో మీరు తగువ పెట్టుకున్నారా అది జీవిత కాలానికి మీకు సమస్య అవుతుంది నెక్స్ట్ వచ్చేసి మిథున రాశి మిథున్ రాశి వాళ్ళకి ఏంటంటే ఈ కాలం కొంచెం మంచిది అంటే మళ్ళీ మీ కీర్తి ప్రఖ్యాతలు పేరు ప్రతిష్టలు మళ్ళీ పెరుగుతాయి ఇది కొంచెం మంచి సమయం మిథున్ రాశి వారికి సో ఇది గ్రహణం వల్ల ద్వాదశ రాశిలో వాళ్ళకు ఉండేటువంటి పరిహారాలు చాలా మంచి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు శ్రీమాత్రే